ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చాలా మందికి కలలు వస్తూ ఉంటాయి, నాకు కూడా వస్తాయి. సో ఈ కలలో కానీ మనకి కానీ డబ్బు కానీ కనిపిస్తే శుభమా అశుభమా, అసలు స్వప్న శాస్త్రం ఏం చెబుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. స్వప్న శాస్త్ర ప్రకారం కలలకు రాహు కీలకం. మీ జాతకంలో రాహు స్థానం బాగుంటే మీకు అద్భుతమైన కలలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి కలలు మన భవిష్యత్తు గురించి తెలుసుకునేందుకు సహాయపడతాయి. డబ్బును దొంగిలించాలని కలలు కనడం అపరాధం, అభద్రతను సూచనగా చెప్పవచ్చు. అయితే మీరు కలలో డబ్బును చూసినట్లయితే లేదా ఎవరైనా మీకు డబ్బు ఇస్తే ఇది శుభ సంకేతం, ఆర్థిక లాభం పొందే అవకాశం ఉందని మనం అనుకోవాలి. కానీ ఎవరైనా కలలో నాణేలను చూసినట్లయితే అది శుభ సూచకం అయితే కాదు. ఇది ఆర్థిక ఇబ్బందులకు సంకేతంగా అనుకోవాలి. కలలో మీకు ఎవరైనా డబ్బు ఇస్తున్నట్లు అనిపిస్తే మీరు ఆర్థిక పరమైన విషయాల్లో స్థిరత్వాన్ని పొందుతారని భావించాలి. కలలో డబ్బు మాయమవడం లేదా చిరిగిన నోట్లు కనిపించడం అశుభంగా భావించాలి. ఇది సంపద నష్టానికి దారితీస్తుంది. మీరు కలలో పాతిపెట్టిన డబ్బును చూసినట్లయితే అకస్మాత్తుగా సంపద లేదా గౌరవం లభించే అవకాశం ఉంది. ఎవరైనా కలలో మీ డబ్బును దొంగిలిస్తే అది శుభసూచకంగా చెప్పవచ్చు. అంటే మీరు త్వరలో ధనవంతులు అవుతారని అర్థం. కలలో డబ్బు కనిపించడం అంటే కొత్త అవకాశాలు, ఇది ఊహించని లాభాలను సూచనగా చెప్పవచ్చు. ఇక ఆర్థిక వ్యక్తిగత వృద్ధిని కూడా సూచనగా చెప్పవచ్చు. డబ్బును కోల్పోయే కలలు ఆర్థిక అస్థిరత, వ్యక్తిగత నష్టాల భయాన్ని సూచనగా అనుకోవచ్చు. కలలో లాటరీని గెలవడం అనేది పరిస్థితుల్లో తీవ్రమైన మార్పు కోసం కోరిక అభివ్యక్తి కావచ్చు. అధిక సంపద, ఐశ్వర్యం కలలు మరింత సౌకర్యవంతమైన జీవితం కోసం ఆకాంక్షలు, ఆశయాలు, కోరికలను బహిర్గతం అయితే చేస్తాయి కలలు. కాబట్టి మీకు కానీ ఇటువంటి కలలు కానీ వస్తే ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.